అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రధానంగా మన Rampachodavaram పరిధిలో అభివృద్ధి సంక్షేమం అంటూ ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాం అన్నది ప్రజలందరికీ ఒక తెలియాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే సంవత్సరంన్నర అయితూ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరలోనే మనము ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చినామో అవి దాదాపుగా నెరవేర్చినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని. ఈ రోజు మీరు చూస్తే మెగా డిఎస్సి మనం అన్నట్టు రీతిగానే చేసాము. అది కాకుండా అన్నదాత సుఖీభవ పథకం ఇస్తా ఉన్నాం, తల్లికి వందనం ఇస్తా ఉన్నాం, ఉచిత గ్యాస్ దీపం పథకం ఇస్తా ఉన్నాం. అది కాకుండా ఉచిత బస్ ప్రయాణాన్ని కల్పిస్తా ఉన్నాము. రీసెంట్ గా మీరు చూస్తే కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా మనం భర్తీ చేయడం జరిగింది. ఈ విధంగా మన రాష్ట్రం అప్పుల పాలైపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి నిధుల్ని సద్వినియోగం చేసుకుంటూ మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అన్నది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే మొన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా డోర్ డెలివరీ అనంతబాబు అయినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై మేము అతను అన్నాడని సమాధానం చెప్పడం కాదు, కానీ ప్రజలకి చెప్పాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కనుక ఈ రోజు స్పందిస్తా ఉన్నాను. అయితే ఎవరైనా పుట్టినరోజు అంటే విష్ చేస్తారు. అతను ఏం చేశాడు, ఏం అభివృద్ధి చేశాడు, మేము ఏమి పనులు చేసాం, మా నాయకుడు ఏం చేశాడు అని చెప్పి మాట్లాడాల్సిన రోజు రోజు కూడా ఆ కేక్ కట్ చేసిన తర్వాత ఎమ్మెల్యే ఇలాంటిది, ఆ ఎమ్మెల్యే ఇలాంటిది అని చెప్పి రకరకాల ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితులు స్వయంగా ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అయితే మీరు ఏం అభివృద్ధి చేశారు, ఏం సంక్షేమం చేశారు అని అడుగునటువంటి పరిస్థితి మీరు చూసారు. ఒక డమ్మీ మహిళల్ని పెట్టుకొని, గిరిజన మహిళల్ని అతను గుప్పెట్లో పెట్టుకొని ఏ విధంగా 10 సంవత్సరాలు దోచుకున్నాడు అన్నది ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ఏమీ సంపాదించుకోలేదు, శిరీష నువ్వు మాత్రం ఇంత సంపాదించేసుకున్నావు, ఇంత అక్రమాలు చేస్తా ఉన్నావు, ఇన్ని అరాచకాలు చేస్తా ఉన్నావు అని మాట్లాడుతా ఉన్నాడు. ఆ ధనలక్ష్మి ఏమైనా సంపాదించుకోవాలంటే ఆమె చేతిలో పవర్ ఉంటే కదా. ఎమ్మెల్యే అనే ఒక సంతకం తప్ప ఆవిడ చేతిలో పవర్ లేదు. అప్పుడు ఆమె ఏం సంపాదించుకుంటది? ఆమె పేరు చెప్పి నువ్వే కదా సంపాదించుకున్నావు. ఈ రోజు ఢిల్లీలో హౌస్ ఉంది, ఎక్కడ పడితే అక్కడ చేపల చెరువులు ఉన్నాయి, ప్రభుత్వ భూములను కబ్జా చేసినటువంటి పరిస్థితి, గిరిజనులను మోసం చేసి భూములు లాక్కున్నటువంటి పరిస్థితి, డమ్మీ సర్టిఫికెట్లు, ఫేక్ సర్టిఫికెట్ల పదవులు చేసినటువంటి పరిస్థితి, ఇవన్నీ ప్రజలకు తెలియవనుకుంటున్నాడా ఏంటి అనంతబాబు? నాకు అర్థం కావట్లేదు. నీకు ఇంకెలాగో సమయం కూడా లేదు, మరికొద్ది రోజుల్లోనే నువ్వు వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంది. అయితే నువ్వు మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నావా అని ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు చూస్తే మొన్న వీడియోలో మాట్లాడినప్పుడు నీ పక్కనున్న నాయకులే మాతో మాట్లాడతారు. ఈ రోజు మేము ఇక్కడ ఉండలేము, ఇలాంటి నాయకుడి దగ్గర మీ పార్టీలో ఉండలేము, సరైన గుర్తింపు లేదు మాకు, మీ పార్టీలోకి వచ్చేస్తాం, మాకు జాయిన్ చేసుకోండి మేడం అని అడుగుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు చూస్తా ఉన్నారు. మీరు పంచాయతీల వారీగా ఎంత వేల మంది జాయిన్ అవుతా ఉన్నారు పార్టీలో. కానీ మా నాయకులందరూ కూడా చాలా ఓర్పుతో ఉన్నారు. మాకు ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్తే అనంతబాబుకి ఇంటికెళ్ళి సరైన గుణపాఠం చెప్తామని మా నాయకులు, మా కార్యకర్తలందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు. మా చంద్రబాబు నాయుడు గారు ఒక సిద్ధాంతాలు కలిగినటువంటి వ్యక్తి, ఒక మంచి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి. క్రూర రాజకీయాలు చేయకూడదు, వైసీపీ గవర్నమెంట్ లాగా మన ప్రభుత్వం ఉండకూడదని మా అందరికి చెప్తా ఉన్నారు. మేము కూడా అదే దారిలో వెళ్తా ఉన్నాం. దయచేసి ఎవరు గొడవలు పెట్టుకోవద్దు, శాంతియుతంగా ఉండండి, సహనం పాటించండి అని మా నాయకులందరికీ మేము చెప్పుకుంటా వెళ్తా ఉంటే, ఈ రోజు దాన్ని చేతకానితనంగా మీరు భావించి ఈ రోజు విచ్చలవిడిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మీరు స్వయంగా చూస్తూనే ఉన్నారు. ఇకపోతే దోచుకో దాచుకో అనుకుంటే ఈ రోజు ఎక్కడో ఉన్న మృతదేహాలు తీసుకెళ్ళడానికి నా సొంత వెహికల్ పెట్టాల్సిన అవసరం లేదు. 200 డెడ్ బాడీలు తరలించడం అంటే మామూలు విషయం కాదు. నెలకొచ్చి నాకే ఒక అంబులెన్స్ రన్ చేయడానికి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి పెట్రోల్, డ్రైవర్కి ఇవ్వాల్సినట్టు, క్లీనర్కి ఇవ్వాల్సినటువంటి జీతం, ఇవన్నీ నా సొంత ఖర్చులతో నేను ఇచ్చుకుంటా ఉన్నాను. ఆ డబ్బులు నాకు మిగిలినట్టే కదా. దోచుకో దాచుకో అనుకుంటే 5 సంవత్సరాల పదవి వచ్చిందని ఎందుకంటా ఉన్నామంటే, నిజంగానే మేము ఒక గిరిజన మహిళని, ఒక అంగన్వాడీ కార్యకర్తని ఖచ్చితంగా సారు సీఎం గారు గుర్తించి మాకు ఈ అవకాశం ఇచ్చారు కనుక ఈ 5 సంవత్సరాలు కూడా ప్రజలు నమ్మి నన్ను ఓటేశారు కనుక ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చెయ్యాలి, అభివృద్ధి చెయ్యాలి, సంక్షేమం చేయాలని ఈ రోజు మేము ముందుకెళ్తా ఉన్నాం. కానీ ఈ రోజు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు చాలా సిగ్గు మాలిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి ఆలోచన అయితే మాకి లేదు, ప్రజలు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. సర్పంచ్ కున్న వాల్యూ కూడా లేదు అని అంటే మాట అనడం ఈజీయే గానీ ఈ రోజు ఒక అంగన్వాడీ కార్యకర్త చేతిలో ఓడిపోయాడు కదా, అంతకన్నా సిగ్గుమాలిన పని ఏమైనా ఉంటుందా చెప్పండి. ఈ రోజు ఆ మాట అనడానికి కూడా ఒక ఆయన ఆలోచించుకోకుండా మాట్లాడుతా ఉన్నాడు. అరే ఇప్పుడు ఆవిడని అలా అంటున్నాను, రేపు పొద్దున ఆవిడ అంగన్వాడీ టీచర్ కదా, నా చేతిలో ఓడిపోయి ఎంత సిగ్గుమాలిన విషయం అన్న ఆవిడ నన్ను ప్రశ్నించవచ్చు అనే ఆలోచన కూడా అతనికి లేదు. మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు పరిస్థితులు మీరే స్వయంగా చూస్తూనే ఉన్నారు.